హైదరాబాద్లోని అక్రమ కట్టడాలను కూల్చివేసిన హైడ్రా తరహాలోనే పాలమూరు జిల్లాలోని అక్రమ నిర్మాణాలపై విరుచుకుపడింది. రాత్రికి రాత్రి ప్రభుత్వ భూముల్లో అక్రమ ఇళ్ల నిర్మాణాలపై పొక్లైనర్లు, జేసీబీలు విరుచుకుపడ్డాయి. పాలమూరు మున్సిపాలిటీ పరిధిలోని ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో నిర్మించిన అక్రమ ఇళ్ల నిర్మాణాలపై ఈరోజు తెల్లవారుజామున పోలీసు, రెవెన్యూ, మున్సిపాలిటీ శాఖలు మూకుమ్మడిగా కూల్చివేతకు దిగాయి. క్రిస్టియన్ పల్లిలోని ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లోని భూములు మొదటి నుంచి వివాదాస్పదంగా మారాయి. గత ప్రభుత్వంలో ఎవరికి తోచిన విధంగా వారు ఇక్కడి భూములను ఆక్రమించుకున్నారు. ఇందులో రాజకీయ నాయకులు, సామాన్య ప్రజలు ఉన్నారు. కబ్జా చేసిన భూములను కొందరు అమ్ముకోగా ఇండ్లు లేని నిరుపేదలు కష్టపడి ఇళ్లు నిర్మించుకున్నారు. గత ప్రభుత్వం ఈ సర్వే నెంబర్లో కొందరికి పట్టాలు కూడా ఇచ్చింది. అయితే ఇవన్నీ అక్రమమేనని, సక్రమైనవి ఏవీ లేవని తేల్చిన అధికారులు ఈ తెల్లవారుజామున హైడ్రా తరహాలో విరుచుకుపడ్డారు. దాదాపు డెబ్బై ఎనిమిది ఇళ్లను కూల్చారు. కూల్చే సమయంలో ఇళ్లల్లో ఎవరూ నివాసంలో లేరు. పునాదుల నిర్మాణంలో ఉన్న వాటిని జేసీబీలు ఒక్క దెబ్బకే నేల కూల్చాయి. ఈ ఉదయానికల్లా పనిని పూర్తి చేసి వెళ్లారు అధికారులు. సమాచారం అందుకున్న బాధితులు నేలమట్టమైన తమ ఇళ్లను చూసి లబోదిబోమన్నారు. క్రిస్టియన్ పల్లి పరిసర ప్రాంతాల్లో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. భారీగా పోలీసులు మోహరించారు.